Hey guys, welcome back to channel 3 Rocks. Back with yet another video. So భద్రాచలంలో సేవ అయిపోయిన నెక్స్ట్ డే అయితే మేము ఏం చేసామనేది కూడా మొత్తం ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్వామివారు ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయాక బయట ఇలా గోవులకైతే గడ్డి పెట్టడం జరిగింది. ఆ తర్వాత దీపాలను అయితే వెలిగించుకున్నాం. ఇప్పుడైతే భద్రాచలంలో ఉన్న మోస్ట్ ఫేమస్ టెంపుల్కి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ టెంపుల్ అనేది కూడా ఉంటుంది. కల్పవృక్ష నరసింహ సాలగ్రామ ఆశ్రమం. ఈ టెంపుల్కి మరో పేరు కూడా ఉంది, గో గోవింద కల్పవృక్ష నరసింహ సాలగ్రామం అని. మనం ఈ టెంపుల్లో మాత్రమే గోవులకి ఇంకా నరసింహస్వామికి రెండిటికి ఒకటేసారి ప్రదక్షిణ అనేది కూడా చేయడం జరుగుతుంది. ఈ టెంపుల్ పక్కన శ్రీ అహోబిలం మఠం కూడా ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి.
విశిష్టత ఏంటి? అసలు ఈ ఆలయం ఎప్పుడు స్టార్ట్ అయింది? అసలు ఎందుకు స్వామివారిని దర్శించుకోవాలి?
750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీనరసింహ స్వామి వారు రంగాచార్యులు అనే ఒక నృసింహ ఉపాసకులకి ఇక్కడ ఉన్నటువంటి సాలగ్రామాన్ని భగవంతుడు ఇచ్చారు. అంటే స్వామి నృసింహ ఉపాసన అంటే భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే భగవంతుడే సాక్షాత్తుగా ఎదురుగా ఉండి ఆయన పెట్టేటువంటి ప్రసాదాన్ని, ఆరాధనని స్వీకరించేటువంటి వారంట. అంత గొప్ప నృసింహ ఉపాసకులు తన అవసాన దశ అంటే లాస్ట్ చివరి దశలో ఉన్నప్పుడు భగవంతుడిని ప్రార్థన చేశాడు. అది ఎప్పుడు నాతో ఉండాలి స్వామి అని ప్రార్థన చేస్తే భగవంతుడు లక్ష్మీ సమేతంగా వచ్చి ఇచ్చినటువంటి సాలగ్రామం ఇది. ఇది ధర్మబద్ధంగా ఉండేటువంటి సంకల్పాలను నెరవేర్చేటువంటి దేవుడు. భగవంతుణ్ణి కల్పవృక్ష నారసింహస్వామి వారు అంటారు. ఆ సాలగ్రామంలోని నారసింహస్వామి, శ్రీ మహాలక్ష్మి, కల్పవృక్షము, కామధేనువు పాదముద్ర ఉంటుంది ఇందులో.
ఓకే. అసలు దేవుడికి మనం దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు అది ఉంది కదా, అసలు సాలగ్రామం అది అసలు దాని గురించి చెప్పండి.
అంటే ఇక్కడ ఆయన కోసమే మనం వచ్చేది ఇక్కడికి. అంటే కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క దర్శనం కోసమే మనం ఇక్కడికి వచ్చేది. మనం ఈ భూమిలో ఉండేటువంటి చాలా వివిధ రకాలైనటువంటి క్షేత్రాల్లో గోవుకి సాలగ్రామానికి ఏకకాలంలో ప్రదక్షిణ చేసేటువంటి ఆలయం ఇక్కడ ఒక్కటే ఉంటుంది ప్రత్యేకంగా. మన శాస్త్రం ఏం చెప్తా అంటే నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకొని ఆయనకు ప్రదక్షిణ చేస్తే భూమి ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం. భూమి ప్రదక్షిణ మధ్య యత్ఫలం లభతే చిర తత్ఫలం లభతే సద్యో నారసింహ ప్రదక్షిణం అని. అలాంటి నృసింహస్వామికి 33 కోట్ల మంది దేవతలు ఉంటారు గోవులు అని చెప్పి మన పెద్దలు వేదం అన్నీ చెప్తుంది. అంటే అన్ని పురాణాలు ఇతిహాసాలు అన్నీ చెప్పేటువంటిది గోమాత గురించి. అలాంటి గోవుకి కలిపి ప్రదక్షిణ చేస్తే మనలో ఉన్నటువంటి గ్రహ ప్రభావాలు తొలుగుతాయి. ఇక్కడ స్వామిని అంటే పిలిస్తే పలుకుతాడు భగవంతుడు, అంత గొప్ప నిదర్శనం ఉన్నటువంటి భగవంతుడు.
ఇప్పుడు ముడుపు కడతారు అంటున్నారు కదా, తప్పకుండా మనం ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయంటారా?
అంటే ముడుపు అనేటువంటిది మనం ఏదైనా ఒక సంకల్పం చేసుకొని కడితే, అంటే సాధారణ మీకు అదే చెప్పింది దాకా, అంటే ఇక్కడ చేసేటువంటి ప్రదక్షిణ భూమి స్వామివారికి గోమాత కలిపి చేసే ప్రదక్షిణ. ఫస్ట్ ఒక పూర్ణ ఫలాన్ని మనం ఎప్పుడైతే పట్టుకొని స్వామివారికి ప్రదక్షిణ చేసి స్వామివారికి సమర్పిస్తామో ఆ పూర్ణ ఫలం స్వామివారి దగ్గర చేరి తర్వాత ఆ పూర్ణ ఫలాన్ని ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో అగ్నిలో హోమంలో వేస్తారు. మీరు ఈ పూర్ణ ఫలం ద్వారా ఏదైతే భగవంతుడికి నివేదన చేస్తామో కోరికని, అది అగ్ని ద్వారా భగవంతుడికి చేరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ ఇది చాలా విశేషం. ఫస్ట్ మనం ఎప్పుడైతే స్వామికి గోమాతకి ప్రదక్షిణ చేస్తామో మనలో ఉండేటువంటి గ్రహ ప్రభావాలు తగ్గిపోతాయి. ఫస్ట్ మనం చేసేటువంటి పని చాలా సక్సెస్ఫుల్గా, అంటే మన దగ్గర నుంచి నెగిటివ్ అనేటువంటి పక్కకి వెళ్ళిపోతే మనం చేసేటువంటి ఆలోచన అంతా కూడా పూర్తిగా పాజిటివ్గా ఉంటుంది. అలా తప్పకుండా నెరవేరుతాయి.
నెగటివిటీ పోవాలన్నట్టు, మనలో ఉన్న నెగటివిటీ.
నెగిటివ్ పోవాలి, అహంకారం పోవాలి, ఈర్ష్య పోవాలి, ద్వేషం పోవాలి, ఇవన్నీ పోవాలి. అంటే స్వామి యొక్క అనుగ్రహం చేత మన యొక్క మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఫస్ట్ ఆటోమేటిక్గా మన ఆలోచించే విధానం మారిపోతుంది. శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఆశ్రిత భక్తవత్సలుడై అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ కల్పవృక్ష నారసింహస్వామి వారు 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు రంగాచార్య స్వామి వారికి నృసింహస్వామి వారు అనుగ్రహించినటువంటి సాలగ్రామం ఇక్కడ ఉండేటువంటిది. ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని మీ దగ్గర ధర్మబద్ధమైనటువంటి సంకల్పం మీదైతే స్వామిని ఆశ్రయించి స్వామిని వేడుకొని ముడుపు కట్టి ప్రదక్షిణ చేస్తే అనతి కాలంలోనే ఆ సంకల్పాలు నెరవేర్చేటువంటి దేవదేవుడు. ఆశ్రిత పాలిట అభయహస్తం ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు. భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరం గోశాల గోవుకి సాలగ్రామానికి ప్రదక్షిణ చేసేటువంటి ఏకైక క్షేత్రం మనం ఇక్కడ ఉండేటువంటిది. ఎప్పుడైతే మనం నారసింహుడికి గోమాతకు కలిపి ప్రదక్షిణ చేస్తామో ఆ ప్రదక్షిణ యొక్క అనుగ్రహం ద్వారా సకల మనోభీష్టాలు నెరవేర్చేటువంటి భగవంతుడు ఇక్కడ. స్వామికి ఒక కొబ్బరికాయని అంటే పూర్ణ ఫలాన్ని పట్టుకొని మనకున్నటువంటి అంటే విద్యార్థి లభతే విద్య, ధనార్థి లభతే ధనం, సర్వార్థి సర్వమాప్నోతి, మోక్షార్థి మోక్షమాప్నుయాతని. అంటే మనం చదువుకునేటువంటి వాడికి ఏం కావాలి, కుటుంబంలో ఉండేటువంటి వాడికి ఏం కావాలి, అది మోక్షాన్ని కాంక్షించే వాడికి ఏం కావాలి, లేదా వివిధ రకాలైనటువంటి సంకల్పాలు ఉన్నటువంటి వాడికి ఏం కావాలి, ఆ సంకల్పాలు ధర్మబద్ధమైతే అవి నెరవేరుస్తా అని చెప్పి స్వామి చెప్పినటువంటి మాట ఇది.
ఆయన అనుగ్రహం ద్వారానే ఇప్పటిదాకా కొన్ని వందల వేల లక్షలాది మంది స్వామివారిని ప్రతినిత్యం దర్శించుకొని ముడుపు కట్టి ఇక్కడ ప్రదక్షిణ చేసి వెళ్తుంటారు. స్వామివారికి ప్రతి మంగళవారం జరిగేటువంటి నవకలశ స్నపన తిరుమంజనం చాలా విశేషం. పౌర్ణమి తిథుల్లో జరిగేటువంటి ధన్వంతరి అనారోగ్యానికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉంటే ధన్వంతరి హోమం, ధన్వంతరి కుంభం ఆవాహన ఇక్కడ చాలా విశేషం. అదేవిధంగా అమావాస్య, ప్రతి అమావాస్య నాడు స్వామిని దర్శించుకోవడానికి కనీసం సుమారు 10 నుంచి 15 వేల మంది ప్రతి అమావాస్యలో దర్శనం చేసుకుంటారు. అమావాస్య నాడు స్వామివారికి ఉదయం గోపూజ, నవకలశ స్నపన తిరుమంజనం, మహాసుదర్శన నారసింహ హోమం, ఆయుష్ హోమం. అదేవిధంగా ప్రతి అమావాస్య విశేషంగా వేలాది మందికి అన్నప్రసాద వితరణ, ఇవన్నీ కూడా చాలా అత్యంత వైభవంగా జరుగుతాయి. అవకాశం ఉన్నటువంటి వారు సత్సంతాన ప్రాప్తి కావచ్చు, మన కుటుంబంలో ఉండేటువంటి జీవన ఉన్నతి కావచ్చు, ఏదైనా స్వామిని దర్శించి ముడుపు కట్టి ప్రార్థన చేసి వెళ్తే సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసుకో. Do like, share, comment and subscribe to our channel 3 Rocks and don't forget to click the bell icon. Bye guys, see you in the next video.